మన కంపెనీ వచ్చేసి లీడ్స్ ఆర్క్ అనమాట. లీడ్స్ ఆర్క్ అనేది ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్. అంటే ఇక్కడ మనకు లెర్నింగ్ మరియు ఎర్నింగ్ రెండు ఆపర్చునిటీస్ ఉంటాయి. సో మన కంపెనీ వచ్చేసి కోల్కతా బేస్డ్ కంపెనీ అండ్ ఇది వచ్చేసి 2020లో ఎస్టాబ్లిష్ అయింది. అలాగే మన కంపెనీ వచ్చేసి అఫీషియల్ గా గవర్నమెంట్ నుంచి అప్రూవల్ అయిన కంపెనీ. సో మన కంపెనీకి వచ్చేసి GST certificate ఉంది, ఆ తర్వాత వచ్చేసి MSME certificate ఉంది, ఆ తర్వాత వచ్చేసి ISO certificate ఉంది, అలాగే MCA certificate కూడా ఉంది. అంటే ఒక కంపెనీకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలో అన్ని సర్టిఫికేట్స్ అన్ని మన కంపెనీ దగ్గర ఉన్నాయి. అండ్ అఫీషియల్ గా గవర్నమెంట్ నుంచి అప్రూవల్ అయిన ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ అనమాట. సో నెక్స్ట్ ఈ వర్క్ ని ఎవరెవరు చేయొచ్చు దాని గురించి మాట్లాడుకుంటే ఈ వర్క్ ని ఎవరైనా చేయొచ్చు. లైక్ మీరు స్టూడెంట్ అయినా కావచ్చు, హౌస్ వైఫ్ అయినా కావచ్చు, లేకపోతే మీరు ఒక ఆల్రెడీ ఏదైనా జాబ్ చేస్తున్న వాళ్ళైనా కావచ్చు, లేకపోతే మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా అవ్వచ్చు, ఒక IT employee అయినా అవ్వచ్చు. ఎవరైనా కానీ ఈ వర్క్ ని పార్ట్ టైం గా చేసుకోవచ్చు. అది కూడా ఇంట్లో కూర్చొని మన దగ్గర ఉన్న ఒక స్మార్ట్ ఫోన్ ని యూస్ చేసి ఈ వర్క్ ని చేసుకోవచ్చు. సో దీనికి పర్టికులర్ టైం అంటూ ఏముండదు. మీ ఇష్టం వచ్చిన టైంలో మీరు లాగిన్ అయ్యి వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట. లైక్ మార్నింగ్ ఒక 30 మినిట్స్, ఆఫ్టర్నూన్ ఒక 30 మినిట్స్, లేకపోతే ఈవినింగ్ ఒక 2 అవర్స్, అలాగా ఎప్పుడైనా కానీ మీరు లైక్ మీ ఫ్రీ టైంలో మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. డైలీ ఒక 2 to 3 hours time ని కేటాయిస్తే సరిపోతుంది. సో
అండ్ ఫైనలీ వర్క్ ఏంటి, వర్క్ డీటెయిల్స్ ఏంటి, ప్లాన్స్ ఏంటి, each and everything deep and డెప్త్గా తెలుసుకుందాం. రైట్, మీరు అమెజాన్ అఫిలియేటివ్ మార్కెటింగ్ వినే ఉంటారు కదా, అండ్ ఫ్రీలాన్సింగ్ కూడా వినే ఉంటారు కదా, అండ్ డ్రాప్ షిప్పింగ్ కూడా వినే ఉంటారు కదా. ఈ టైప్ ఆఫ్ ఎర్నింగ్స్లో ఒక పార్ట్ నుంచి మనం అయితే ఎర్నింగ్ చేయబోతున్నాం, అదే అఫిలియేటివ్ మార్కెటింగ్. అఫిలియేటివ్ మార్కెటింగ్లో మనకి 2 టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఫిజికల్ ప్రొడక్ట్ అండ్ ఇంకోటి వచ్చేసి డిజిటల్ ప్రొడక్ట్. ఇక్కడ గుర్తుంచుకోండి, దీంట్లో With out Investment తో ఎర్నింగ్ చేయొచ్చు, విత్ ఇన్వెస్ట్మెంట్ తో కూడా ఎర్నింగ్ చేయొచ్చు. With out Investment కి విత్ ఇన్వెస్ట్మెంట్ కి డిఫరెన్స్ ఏంటి బ్రదర్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అండ్ దానికంటే ముందుగా అఫిలియేటివ్ మార్కెటింగ్ లో డిజిటల్ ప్రొడక్ట్ అంటే ఏంటి, ఫిజికల్ ప్రొడక్ట్ అంటే ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఫిజికల్ ప్రొడక్ట్ అంటే ఏంటంటే మనం రోజువారీగా యూజ్ చేసుకునే dress, phones, mobile, gadgets, tables, AC, cooler, ఇలా మనం వాడుకునే వస్తువులన్నీ A to Z వీటన్నిటిని ఫిజికల్ ప్రొడక్ట్స్ అంటారు. ఇవి మనకి ఎక్కడ దొరుకుతాయి? అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, మీషో, షాపిఫై, ఇలా వీటన్నిటి వాటిలో దొరుకుతాయి మనకి. దీన్నే ఫిజికల్ ప్రొడక్ట్స్ అంటారు. ఇది మనకి ఎక్కడ ఉంటుంది? అమెజాన్ అఫిలియేటివ్ మార్కెటింగ్ లో ఉంటుంది. సో అమెజాన్ అఫిలియేటివ్ మార్కెటింగ్ లో With out Investment తో మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో దీంట్లో వర్క్ ఎలా స్టార్ట్ చేసామంటే అమెజాన్ అసోసియేషన్ అనే కంపెనీలో రిజిస్టర్ అయితే కంపెనీలో వర్క్ చేసుకోవచ్చు. సో అప్పుడు మన లింక్ తో ఎవరైనా షాపింగ్ చేస్తే మనకి కమిషన్ వస్తుంది. ఎలాగంటే అమెజాన్ అసోసియేషన్ లో మనం ఒక ప్రొడక్ట్ లింక్ కాపీ చేసుకుని, లైక్ షర్ట్ అయినా పాయింట్ అయినా వాటి లింక్స్ కాపీ చేసుకుని సోషల్ మీడియాలో ఎక్కడైనా మనం పేస్ట్ చేసామనుకోండి, ఆ లింక్ తో ఎవరైనా బై చేశారనుకోండి, మీకు కమిషన్ వస్తుంది. ఎంత కమిషన్ వస్తుందంటే ఆ షర్ట్ ఒక 600 అనుకోండి, రైట్? ఆ షర్ట్ 600 అయితే మీకు వచ్చే కమిషన్ 3% నుంచి 5% వరకు కమిషన్ వస్తుంది. అంటే 18 రూపీస్ వరకు కమిషన్ వస్తుంది. అదే మనకి 10,000 ప్రొడక్ట్ సేల్ అనుకోండి, 200 నుంచి 300 మాత్రమే వస్తుంది. ఇలా మనం అమెజాన్ నుంచి ఫ్రీగా With out Investment తో మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజిటల్ ప్రొడక్ట్. ఇది మనకి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, బట్ హ్యూజ్ కమిషన్ వస్తుంది, అంటే చాలా ఎక్కువ కమిషన్ వస్తుంది. డిజిటల్ ప్రొడక్ట్ లో మనం 600 ప్రొడక్ట్ సేల్ చేసామంటే మన దగ్గర దగ్గర 450 రూపీస్ దాకా వస్తుంది. అదే 10,000 ప్రొడక్ట్ సేల్ చేసామంటే మనకి దగ్గర దగ్గర 7,000 రూపీస్ వస్తుంది. ఇక్కడ మీరు నోట్ చేసారా, ఫిజికల్ ప్రొడక్ట్ లోనేమో 10,000 ప్రొడక్ట్ సేల్ అయితే మనకు వచ్చేది జస్ట్ 200 నుంచి 300 మాత్రమే. అదే డిజిటల్ ప్రొడక్ట్ లో అయితే దగ్గర దగ్గర 7,000 రూపీస్ వస్తుంది. సో ఫైనల్లీ దీంట్లో మీరు ఏ చూస్ చేసుకుంటారు? ఫిజికల్ ప్రొడక్ట్ నా లేదంటే డిజిటల్ ప్రొడక్ట్ నా? 100కి 99% డిజిటల్ ప్రొడక్ట్ ని చూస్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి జాగ్రత్తగా వినండి, ఫిజికల్ ప్రొడక్ట్ లో మనం డైలీ 600 రూపీస్ ప్రొడక్ట్ సేల్ చేసామనుకోండి, ఎంత కమిషన్ వస్తుంది మనకి? 18 రూపీస్ మాత్రమే వస్తుంది. డైలీ 18 రూపీస్ అంటే మంత్కి ఎంత?
జస్ట్ 540 రూపీస్ మాత్రమే. అంటే నువ్వు డైలీ ఒక సేల్ చేసినా కూడా నీకు జస్ట్ మంత్కి 540 రూపీస్ మాత్రమే వస్తుంది. అదే మనం డిజిటల్ ప్రొడక్ట్ లో చూసుకుంటే డైలీ ఒక ప్రొడక్ట్ మనం సేల్ చేసినా కూడా 30 డేస్కి మంత్కి 13,500 రూపీస్ దాకా ఎర్న్ చేసుకోవచ్చు. 13,500 రూపాయలు ఎర్న్ చేసుకోవచ్చు. అదే నువ్వు ఒకవేళ 600 ప్రొడక్ట్ మీద ఫోకస్ పెట్టకుండా 10,000 ప్రొడక్ట్ మీద ఫోకస్ పెట్టామంటే జస్ట్ 30 డేస్ లో రెండు సేల్స్ మాత్రమే చేయి, 10,000 నీకు ఎంత వస్తుంది? 14,000 రూపాయలు వస్తుంది. జస్ట్ నువ్వు ఒక నెలలో రెండు సేల్స్ మాత్రమే చేసావు, దగ్గర దగ్గర 14,000 రూపాయలు దాకా వచ్చాయి. చాలా మంది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు డిజిటల్ ప్రొడక్ట్ ని యూజ్ చేసుకుని లక్షల్లో సంపాదిస్తున్నారు. నువ్వు ఒకవేళ ఫిజికల్ ప్రొడక్ట్ చేయాలంటే నువ్వు యూట్యూబర్ అయి ఉండాలి, లేదంటే కంటెంట్ క్రియేటర్ అయి ఉండాలి, నీకు లక్షల ఫాలోవర్స్ ఉండాలి, అప్పుడే నువ్వు అమెజాన్ అఫిలియేట్ మార్కెటింగ్ చేయగలవు అదే ఫిజికల్ ప్రొడక్ట్ తో. సో ఫైనల్లీ మనం ఫిజికల్ ప్రొడక్ట్ తో అఫిలియేట్ మార్కెటింగ్ చేయాలంటే అమెజాన్ అనే కంపెనీ ఉంది. మరి డిజిటల్ ప్రొడక్ట్ తో అఫిలియేట్ మార్కెటింగ్ చేయాలంటే ఏ కంపెనీలో చేయాలి? చాలా ఉంటాయి.
సో మన కంపెనీ మనకు ప్రొవైడ్ చేసేది డిజిటల్ ప్రొడక్ట్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. డిజిటల్ ప్రొడక్ట్స్ అంటే లైక్ ఏదైనా సాఫ్ట్వేర్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, లేకపోతే ఏదైనా లైక్ కోర్సెస్ కావచ్చు, ఇవి ఉంటాయి అనమాట. వీటిని మనం పీపుల్ కి కనెక్ట్ చేస్తే మనకు కమిషన్ వస్తుంది. ఇది ఓన్లీ అఫిలియేట్ మార్కెటింగ్ అనమాట. అలాగే దాంతో పాటు వచ్చేసి ఫ్రీలాన్సింగ్ గురించి మాట్లాడుకుంటే ఫ్రీలాన్సింగ్ లో వచ్చేసి మనం మనీ మేకింగ్ స్కిల్స్ నేర్చుకుంటాం కదా. ఆ స్కిల్స్ వచ్చేసి లైక్ గూగుల్ యాడ్స్ రన్ చేయడం, ఫేస్బుక్ యాడ్స్ రన్ చేయడం, వెబ్సైట్ డిజైన్ చేయడం, సిపిఏ మార్కెటింగ్, ఈమెయిల్ మార్కెటింగ్, ఆ తర్వాత సోషల్ మీడియా కంటెంట్ క్రియేషన్స్, తర్వాత Canva magic tools, WordPress web designing, so ఇలాగా ఉంటాయి అనమాట ఈ స్కిల్స్. ఈ స్కిల్స్ ని నేర్చుకుని ఈ స్కిల్స్ మనం డబ్బులు సంపాదిస్తాం. అండ్ గైస్ ఇక్కడ మనం లైక్ వర్క్ ఎలా చేయాలి ఏంటనేది మీకు డౌట్ ఉండొచ్చు. సో మీకు స్క్రాచ్ నుంచి మనం వర్క్ ఎలా చేయాలి ఏంటనేది కంపెనీ వాళ్ళ మీకు ట్రైనింగ్స్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే దాంతో పాటు మేము మీకు పర్సనల్ మెంటర్షిప్ గా అయితే ఉంటాం. సో మీకు లైక్ ఈ స్క్రాచ్ నుంచి లైక్ మీకు అఫిలియేట్ మార్కెటింగ్ గురించి, లైక్ ఈ ఫ్రీలాన్సింగ్ గురించి బేసిక్ నాలెడ్జ్ లేకపోయినా కానీ మీరు ఇక్కడ స్కిల్స్ ని నేర్చుకుని తర్వాత మనం అర్నింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఎవ్రీథింగ్ మీకు మెంటర్షిప్ గా మేము ఉంటాము. తర్వాత మన కంపెనీ కూడా ఎవ్రీ వీక్ మీకు ట్రైనింగ్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఇదంతా వచ్చేసి వర్క్ డీటెయిల్స్ అనమాట. సో తర్వాత వచ్చేసి మనం ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి? సో ఏం చేయాలంటే లైక్ మన కంపెనీ వచ్చేసి మనకు 3 ప్యాకేజెస్ గా డివైడ్ చేసింది ఈ స్కిల్స్ అని. ఆ 3 ప్యాకేజ్ గురించి మాట్లాడుకుంటే ఒకటి వచ్చేసి leads arc light, and second వచ్చేసి leads arc standard, and third వచ్చేసి లీడ్స్ ఆర్క్ ప్రో అనమాట. సో ఈ 3 ప్యాకేజ్ లో మీరు ఫస్ట్ ఏదో ఒక ప్యాకేజ్ లో ఎన్రోల్ అవ్వాలి. ఎన్రోల్ అయిన తర్వాత మనము వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము. సో ఈ 3 ప్యాకేజ్ కి సపరేట్ సపరేట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. లీడ్స్ ఆర్క్ లైట్ వచ్చేసి 2360 రూపీస్ ఉంటుంది. సో ఇది మంత్లీ వచ్చేసి మనకు లిమిటెడ్ ఎర్నింగ్స్ ఉంటాయి ఈ ప్యాకేజ్ లో, అంటే నెలకు ఒక 10,000 నుంచి 15,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. అలాగే లీడ్స్ ఆర్క్ స్టాండర్డ్ గురించి మాట్లాడుకుంటే దీని ప్రైస్ వచ్చేసి 4130 రూపీస్ ఉంటుంది. సో ఈ ప్యాకేజ్ నుంచి మనం నెలకు వచ్చేసి 20,000 నుంచి 25,000 రూపీస్ ఈజీగా సంపాదించుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి లీడ్స్ ఆర్క్ ప్రో గురించి మాట్లాడుకుంటే ఇది మోస్ట్ రికమెండెడ్ ప్యాకేజ్ అనమాట. ఇందులో వచ్చేసి నెలకి లాక్స్ లో కూడా సంపాదించుకునే కెపాసిటీ ఉంటుంది. సో ఈ ప్యాకేజ్ ప్రైస్ వచ్చేసి 10,000 రూపీస్ ఉంటుంది. సో ఈ ప్యాకేజ్ లో వచ్చేసి మనకు అన్లిమిటెడ్ ఎర్నింగ్స్ ఉంటాయి. అంటే నెలకి అట్లీస్ట్ తక్కువ తక్కువ ఒక 35-40,000 పెట్టుకున్నా కానీ నెలకు వచ్చేసి మీరు లైక్ ఇప్పుడు మేము సంపాదిస్తున్నట్టు లైక్ 1.5 lakhs 2 lakhs rupees monthly ఈజీగా సంపాదించుకోవచ్చు. అలాగే లీడ్స్ ఆర్క్ ప్రో ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి ఈ leads arc light and standard ఈ ప్యాకేజెస్ అన్ని కూడా మీకు ఫ్రీగా వచ్చేస్తాయి. సో వీటిని మీరు మళ్ళీ పర్చేజ్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. ఎప్పుడైతే మీరు ప్రో తీసుకుంటారో ఈ 2 ప్యాకేజెస్ కూడా మీకు వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి ప్యాకేజెస్ డీటెయిల్స్ అనమాట. సో మనం వర్క్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్ గా ఈ 3 ప్యాకేజ్ లో మనం ఏదో ఒక ప్యాకేజ్ లో ఎన్రోల్ అవ్వాలి. సో మోస్ట్ రికమెండెడ్ ప్యాకేజ్ వచ్చేసి నేను స్టార్ట్ చేసిన ప్యాకేజ్ వచ్చేసి లీడ్స్ ఆర్క్ ప్రో. సో ఈ లీడ్స్ ఆర్క్ ప్రో తీసుకుని నేను జస్ట్ ఈ 3 మంత్స్ సో నెక్స్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ గురించి మాట్లాడుకుంటే ఎవరైతే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో లీడ్స్ ఆర్క్ లో ఎవరైనా కావచ్చు, లైక్ స్టూడెంట్ అయినా, హౌస్ వైఫ్ అయినా, లేకపోతే మీరు ఆల్రెడీ ఏదైనా జాబ్ చేస్తున్నా, ఆల్రెడీ 9 to 6 job చేసే వాళ్ళకైతే ఒక క్లారిటీ ఉంటుంది లైఫ్ ఏం జరుగుతుంది ఏంటి. మనం మంత్లీ వచ్చేసి నెలకు వచ్చేసి ఈ 10, 15, 20 వేల సాలరీస్ తో లైఫ్ మొత్తం ఇలా గడపాలంటే అవ్వదు. లిటరల్ గా చెప్పాలంటే లైక్ ఎవరైనా కావచ్చు, ఈ డిగ్రీ, పీజీ, లైక్ పెద్ద చదువులు చదివిన వాళ్ళు ఎవరైనా కానీ లాస్ట్ వచ్చేసి లైక్ ఈ 10, 15,000, 20,000 రూపీస్ తో జాబ్స్ చేస్తున్నారు చాలా మంది. నిజంగా చెప్పాలంటే ఆ డబ్బులు మీ ఇంట్లో ఖర్చులకు కూడా సరిపోవు. సో అలాగా రొటీన్ లైఫ్ ఇంట్లో ఖర్చులకి దానికే సరిపోతుంది. అలాగా రొటీన్ లైఫ్ ఎన్ని డేస్ అని గడుపుతాం? సో లైక్ ఏదైనా లైక్ ఒక సైడ్ ఇన్కమ్, ఒక అర్నింగ్ ఆపర్చునిటీ చూసుకునే వాళ్ళకి this platform is one of the wonderful platform. So registration గురించి మాట్లాడుకుంటే ఎవరైతే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం నేను రిజిస్ట్రేషన్ లింక్ ఆల్రెడీ నా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అలాగే కమెంట్ సెక్షన్ లో పిన్ కూడా చేశాను. అలాగే దాంతో పాటు నా వాట్సాప్ నెంబర్ కూడా అక్కడ మెన్షన్ చేశాను. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, లైక్ రిజిస్ట్రేషన్ విషయంలో కానీ లేకపోతే మెంటర్షిప్ విషయంలో కానీ ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. సో స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ చేసి తర్వాత డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసేసి అక్కడ పేమెంట్ అయితే చేసేసేయండి. పేమెంట్ చేసేసిన తర్వాత లైక్ నాకు వాట్సాప్ లో అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ ట్రైనింగ్ ప్రాసెస్ అంతా నేను స్టార్ట్ చేసేస్తాను. సో నెక్స్ట్ పే అవుట్స్ గురించి మాట్లాడుకుంటే మనకు ఎవ్రీ వీక్ వెడ్నెస్డే రోజు పే అవుట్ ఉంటుంది. మనకు వీక్లీ పేమెంట్ ఉంటుంది అనమాట. మనం ఏదైతే సంపాదిస్తామో లాస్ట్ సండే నుంచి సాటర్డే వరకు ఆ అమౌంట్ అంతా మనకు లైక్ వెడ్నెస్డే రోజు మన బ్యాంక్ లోకి ఆటోమేటిక్ గా క్రెడిట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు లాస్ట్ వీక్ ఎంత అయితే సంపాదిస్తారో ఆ అమౌంట్ అంతా మనకు 5% ట్యాక్స్ కట్ అయిన తర్వాత మన బ్యాంక్ లోకి క్రెడిట్ అవుతుంది అనమాట. లైక్ అది 10,000 అయినా అవ్వచ్చు, 20,000 అయినా అవ్వచ్చు, లక్ష రూపాయలు అయినా అవ్వచ్చు, 2 లక్షలు అయినా అవ్వచ్చు, 3 లక్షలు, అన్లిమిటెడ్. మీరు ఎంతైనా సంపాదించవచ్చు. ఆ అమౌంట్ అంతా మనకు 5% ట్యాక్స్, గవర్నమెంట్ ట్యాక్స్ కట్ చేసిన తర్వాత మన బ్యాంక్ లోకి క్రెడిట్ అవుతుంది. సో ఇక్కడ మనకు ట్యాక్స్ ఎందుకు కట్ అవుతుందంటే మనకి గవర్నమెంట్ రిజిస్టర్ ప్లాట్ఫామ్ కాబట్టి మనకు 5% ట్యాక్స్ కట్ అయిన తర్వాత ఎవ్రీ వీక్ వెడ్నెస్డే రోజు మన బ్యాంక్ లోకి క్రెడిట్ అవుతుంది. సో ఇది పే అవుట్స్ గురించి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనమాట. సో మెంటర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లైక్ 10th pass అయిన తర్వాత ఇంటర్కి వెళ్ళినప్పుడు కాలేజ్ కి ఫీజ్ పేమెంట్ చేసేస్తారు. తర్వాత వాళ్ళు కాలేజ్ వాళ్ళు లైక్ ఈ బుక్స్ ఇచ్చేసి మీరు చదువుకోండి అని అంటే మీకు లైక్ మీరు చదువుకోగలుగుతారా? అవ్వదు కదా. సో లైక్ మీకు లెక్చర్ చేసే వాళ్ళు కూడా, మీకు టీచింగ్ చేసే వాళ్ళు కూడా అక్కడ ఉంటారు కదా, వాళ్ళని మెంటర్షిప్ అంటారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు లైక్ మీరు వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత నేను మీకు మెంటర్షిప్ గా అయితే ఉంటాను. సో వర్క్ ఎలా చేయాలి, లైక్ వర్క్ ప్రాసెస్ టోటల్ గా నేను గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాను. లైక్ మీకు రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి, తర్వాత లైవ్ ట్రైనింగ్స్ ఉంటాయి, జూమ్ సెషన్స్ ఉంటాయి. ఎవ్రీ వీక్ మీకు జూమ్ సెషన్స్ అనేది కండక్ట్ చేస్తాను. తర్వాత ఏదైతే ట్రైనింగ్ సెషన్ ఉంటుందో అది రికార్డింగ్ లో ఉంటుంది, వాటిని మీ ఫ్రీ టైమ్ లో చూసుకోవచ్చు. సో ఇవన్నీ నేను ప్రొవైడ్ చేస్తాను. తర్వాత మనకు వాట్సాప్ గ్రూప్ యాక్సెస్ ఉంది, టెలిగ్రామ్ ఛానల్ యాక్సెస్ ఉంది. సో వీటిలో మీకు టోటల్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ సో గైస్, ఫైనల్ గా స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎక్కువగా థింక్ చేయకండి. ఇప్పుడే రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ప్రో ప్యాకేజ్ లో ఎన్రోల్ అవ్వండి, ఎందుకంటే మోస్ట్ రికమెండెడ్ ప్యాకేజ్. ఆ తర్వాత మీకు కొద్దిగా అమౌంట్ కొద్దిగా అటు ఇటు అయినా కానీ స్టాండర్డ్ ప్యాకేజ్ లో ఎన్రోల్ అవ్వండి. మీరు వన్స్ ఎన్రోల్ అయిన తర్వాత నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. సో ఫర్దర్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఫార్వర్డ్ చేసేస్తాను. Thank you.